ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ 24వ తేదీన పగలు 12:36 బుధుడు వృశ్చిక రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఇంతకాలం కూడా బుధుడు వీళ్ళకి తులారాశిలో ఉన్నాడు. 24వ తేదీ మధ్యాహ్నం నుంచి ఆ బుధుడు వృశ్చిక రాశిలోకి వస్తున్నాడు. ఈ వృశ్చిక రాశిలోకి రావటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి ఫలితాలను ఇస్తాడు అన్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా పంచమ అష్టమాధిపతి బుధుడు కుంభరాశి వాళ్ళకి పంచమ అష్టమాధిపతి బుధుడు, ఈ పంచమ అష్టమాధిపతి అయిన బుధుడు దశమ స్థానంలోకి అంటే రాజ్యస్థానంలోకి వస్తున్నాడు. ఈ రాజ్యస్థానంలోకి రావటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా ఈ బుధుడు మీకు ఖచ్చితంగా శుభ ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు చేపట్టిన కార్యక్రమం అంటే ఉద్యోగ రంగాల్లో మీకు మంచి అభివృద్ధి కనిపిస్తుంది. ఉద్యోగ రంగాల్లో మీకు చాలా పదోన్నతులు లభిస్తాయి. ఉద్యోగ రంగంలో మీకు మంచి కొత్త ఉద్యోగాలు వస్తాయి. కొత్త కొత్త బాధ్యతలు మీకు చేకూరుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే అది కుజుడి ఇల్లు వల్ల ఖచ్చితంగా ఎంతో కొంత ఒత్తిడి ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొత్త ఉద్యోగాలు అనేవి వస్తాయన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ మాట ద్వారా కమ్యూనికేషన్స్ రంగాల్లో ఉండే వాళ్ళకి, ఈ మాట ద్వారా ఉద్యోగాలు చేసేవాళ్ళకి, అలాగే రీసెర్చ్ రంగాల్లో ఉండే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా వైద్య రంగంలో ఉండే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సుఖం కూడా ఖచ్చితంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా మీకు చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఖచ్చితంగా కూడా మీకు ఉద్యోగంలో అయితే మీకు మంచి పదోన్నతులు అవి రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే వ్యాపార పరంగా కూడా మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు పెట్టిన పెట్టుబడికి మంచి లాభాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే పంచమ అష్టమాధిపతి కాబట్టి ఖచ్చితంగా ఉన్నత విద్యాభ్యాసం చేసే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మీరు నిరంతర శ్రమ చేసుకుంటూ, నిరంతర కృషి చేసుకుంటూ కనుక మీ విద్యా ప్రయత్నాలు చేస్తే కనుక ఖచ్చితంగా మీకు సానుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఉన్నత విద్యాభ్యాసంలో మీకు సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మరి మీకు అలాగే మీ యొక్క పార్ట్నర్స్ ఎవరైతే అంటే మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు, అభిమానించే వాళ్ళ యొక్క వాళ్ళతో కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడడానికి మీరు కొంచెం కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు కూడా మీకు చాలా వరకు కూడా ఆ స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు కూడా మీకు చాలా వరకు లాభించడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి అంటే ఇవన్నీ కూడా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చినప్పటికీ కూడా బుధుడు అక్కడ కుజుడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఎంతో కొంత మీకు ఆ ఒత్తిడి అనేది ఉంటుంది. ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోకూడదు, అనాలోచితంగా మీరు బిహేవ్ చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ బుధుడు చతుర్థ స్థానం మీద కూడా దృష్టి పెడతాడు. ఈ చతుర్థ స్థానం మీద కుంభరాశి వాళ్ళకి చతుర్థ స్థానం మీద దృష్టి పెట్టడం వల్ల అది మిత్రక్షేత్రం కూడా అవటం వల్ల ఖచ్చితంగా కుటుంబ సౌఖ్యం కూడా మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు ప్రాథమిక విద్యాభ్యాసం చేసే వాళ్ళకి ప్రాథమిక విద్యలో చాలా వరకు అనుకూల ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే వాహన సౌఖ్యాలు కూడా కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మొత్తం మీద చూస్తే ఒత్తిడి ఉన్నా ఏదో విధంగా మీకు చాలా వరకు బుధుడు మేలు చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు. ఈ జన్మరాశిలోని రాహు ఖచ్చితంగా ఆయన మిమ్మల్ని ప్రశాంతంగా ఉండేవాడు. ఎప్పుడు ఏదో ఒక రకమైన ప్రాబ్లం, ఏదో ఒక రకమైన ఒత్తిడి, ఏదో ఒక రకమైన ఆందోళన, ఏదో ఒక రకమైన మనస్తాపం అనేది కుంభరాశి వాళ్ళకి ఉంటుంది రాహు అక్కడ ఉన్నంతకాలం. అలాగే ద్వితీయంలో శని ఉన్నాడు. ఆ ద్వితీయంలో శని ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఆర్థిక సంబంధమైన అంటే మీకు ఆదాయం వచ్చినప్పటికీ కూడా ఆర్థిక సంబంధమైన లోటుపాట్లు అనేవి ఖచ్చితంగా ఉండటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే సదా శని జపం చేయాలి, సదా శివనామస్మరణం చేయాలి, సదా శివునికి ఆరాధన, శివారాధన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజున మీకు అంటే ఈ బుధులు ఉన్నంతకాలం కూడా కుంభరాశి వాళ్ళకి సానుకూలమైన ఫలితాలు, మంచి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా మీకు ఎంతో కొంత ఒత్తిడి ఉండటానికి, ఎంతో కొంత మీకు ఆ ఒత్తిడి అనేది ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల దాని నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేయాలి. అనవసరంగా మీరు ఆ మాట తోలనాడకూడదు. అనవసరమైన వ్యవహారాల్లో తలదూర్చకండి. అలాగే మాట విషయంలో ఇతరులతో మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అసహనాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అసహనం మీరు వ్యక్తం చేయకుండా మీరు ప్రతిదీ కూడా ఓర్పు సహనాలతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే బంధువులతో సాధ్యమైనంత వరకు బంధువులతో కానీ మిత్రులతో కానీ సాధ్యమైనంత వరకు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే మీరు ఎంత కష్టపడతారో దానికి తగ్గ ఫలితం వస్తుందన్న విషయాన్ని మీరు గమనించాల్సిన అవసరం ఉంది. అంటే మీరు కష్టపడకుండా ఏదీ రాదు. అందువల్ల కష్టపడాలి. కష్టపడితే ఖచ్చితంగా గ్రహస్థితి కూడా కొంతమేర అనుకూలంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మీకు మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దీనికి తోడు మీ వ్యక్తిగత జాతక పరిశీలన కూడా మీరు చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అక్కడున్న గ్రహస్థితి, అలాగే ప్రస్తుతం అక్కడ జరుగుతున్న దశ అంతర్దశలు, ఇక్కడ గోచారం ఉన్న గోచార ఫలితాలను, రెండు ఫలితాలను బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ఉపచారం చేయటం వల్ల చాలా వరకు మీకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.